హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మనం ఒక చిన్న లెసన్ గురించి మనం తెలుసుకుందాం. అదేంటంటే, అంతకుముందు 5-6 నెలల క్రితం ఒక లెసన్ చెప్పాం. అదేంటంటే, దశమ భాగాలు తీసుకోకూడదు, ఇవ్వద్దు అని చెప్పాం. ఎందుకు ఇవ్వద్దు అన్నామంటే, దశమ భాగం అనేది సంఘాలలో ఇవ్వటం అనేది అది ఏమైనటువంటి శ్రేయస్కరమైనటువంటి విషయం ఏమి కాదు. ఎందుకన్నామంటే, అది ఒక మోసగాడు నియమించినటువంటి లేదా మొక్కుకున్నటువంటి మొక్కుబడి. ఎవడో ఒకడు మొక్కుబడి చేసుకున్నారు. ఆ మొక్కుబడిని ఈ రోజున సంఘాలలో దాన్ని ప్రవేశపెట్టారు వీళ్ళు. అంటే అర్థమైందంటే, ఈ యొక్క పాస్టర్ అనేవాడికి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, దశభాగం ఎందుకు ఇవ్వాలో వాడు చెప్పలేడు, కానీ దేవుడికి ఇవ్వాల్సింది అంటాడు. తప్పది. ఒక మోసగాడు మొక్కుకున్నటువంటి మొక్కుబడి ఈ రోజున సంఘాలలో ఇవ్వాల్సిన అవసరం లేదు. ఉదాహరణ, చరిత్రతో కూడినటువంటి ఉదాహరణ, ఆదికాండం 28వ అధ్యాయంలో ఒక మోసగాడు బేర్షెబా నుంచి హారాను వరకు వెళుతూ ఉంటాడు. వాడు ఎలా వెళ్తున్నాడో మనకు అనవసరం, అంటే నడుచుకుంటూ పోవచ్చు, లేకపోతే గుర్రాల మీద గాడిదల మీద ఎక్కి వెళ్ళిపోతూ ఉండొచ్చు, ఫైన్. ఈ వెళ్ళేదారిలో పొదుగుకుద్ది. పొదుగుకిన తర్వాత వాడు పడుకుంటాడు. ఆ పడుకునే సమయంలో వాడు తలగడకి ఒక రాయిని పెట్టుకుంటాడు. దేవుడు కలలో కనపడి అంటాడు, ఒరే బాబు, నేను నీ తండ్రి ఇస్సాకు, అలాగే ఆడి తండ్రి అబ్రహాము దేవుడు నేను, మీ వాళ్ళతో నేను ఒక నిబంధన చేసుకున్నాను, నేను కూడా నీకు తోడై ఉంటాను అని చెప్తాడు. తర్వాత ఏం చేస్తాడంటే, వీడు మేలుకొని, అయ్య బాబోయ్, ఇది నిజంగానే దేవుని యొక్క ప్రదేశము అని చెప్పి వాడు నిద్రలేచి ఆ యొక్క తలగడగా పెట్టుకున్నటువంటి రాయిని నిలబెట్టి దాని మీద నూనె పోసి దాన్ని అభిషేకం చేస్తాడు. అభిషేకం చేసి అంటాడు, ఈ రోజు నుంచి ఈ ప్రదేశము దేవుని మందిరం అనబడును అంటాడు. అది యెహోవా అని రాసి ఉంటుంది, కానీ వాస్తవం చెప్పాలంటే అక్కడ ఉన్నది యెహోవా కాదు, అదొక మందిరం, అది ఏదైనా కానీ. తర్వాత ఏమంటాడంటే, వాడు అవసరాలకి ఏదైతే సంపాదించుకుంటాడో, వాడు భూమి మీద ఎంతకాలం అయితే ఉంటాడో వాడు సంపాదన మొత్తంలో దశంభాగం తీస్తాను అంటాడు. ఆ దశంభాగం తీసి నేను మీకు ఇచ్చేస్తాను అంటాడు.
ఇది వాడు దేవుడితో ఏర్పరచుకున్నటువంటి మొక్కుబడి. ఆ మోసగాడే యాకోబు. యాకోబు దేవునితో మొక్కుకున్నటువంటి మొక్కుబడే ఈ దశభాగాల యొక్క దరిద్రం. ఒక మోసగాడి యొక్క దరిద్రాన్ని మీ చర్చిలలో ప్రవేశపెట్టి వచ్చిన సంఘస్థులను వాళ్ళ జేబులు కొల్లగొడుతున్నారంటే మీరు అత్యంత నీచమైనటువంటి జాతులు. ప్రభుత్వాలు కల్పించినటువంటి ఉద్యోగాలు మీరు తీసుకోలేరు. అలాగే ఆ ఉద్యోగాలు పొందాలంటే మీ దగ్గర సరైన చదువులు ఉండవు. ఆ చదువుకుంటారా అంటే మీ కనీసం ఒళ్ళు బద్ధకం, మీ జ్ఞానము, మీ ఐక్యూ లెవెల్ చాలా లో. ఎందుకంటే మీరు పుట్టిన నాడే నేలను పారవేయబడిన జాతి. యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయంలో 4వ వచనంలో రాసి ఉంటుంది. మీరు పుట్టిన నాడే నేలను పారవేయబడిన జాతి కాబట్టి దేవుడు ఏర్పరిచినటువంటి ఆ యొక్క ప్రభుత్వంలో ఉద్యోగాలు చేయాలంటే మీ యొక్క నాలెడ్జ్ లేదు, మీరు చదువుకోరు, మీకు అక్షరజ్ఞానం లేదు. ఏం చేయాలి ఇప్పుడు? ఒక పనికి మాలినటువంటి ఆలోచన విధానంతో బైబిల్ బట్టి మీ దరిద్రాన్ని ఆ యొక్క బైబిల్కి పెట్టారు. దీని వలన ఈ యొక్క పవిత్ర గ్రంథం అపవిత్రమైపోయింది. ప్రత్యేకంగా మాలోడు మాదిగోడు గ్రంథం మాటల వలన ఇవి కనీసం టచ్ చేయాలంటే మీ జాతులను చూస్తేనే అసహ్యం. వాటితో పాటుగా మీరు పట్టుకున్న బైబిల్ పట్టుకోవాలంటే ఆ మిగిలినోడికి అసలు భయం. చీ చీ చీ, నేను అసలు పట్టుకోను, ఇది మాలోడు మాదిగోడు గ్రంథం అని వాడు అంటున్నాడు. అంత నీచాతి నీచంగా మీ కులాలున్నాయి, మీ బ్రతుకులున్నాయి. దానితో పాటు మీ దరిద్రాన్ని బైబిల్కి ఆపాదించారు. మీకు కనీసం జనము, జననాంగము, జనములు అనే పదానికి కూడా అర్థం తెలియనటువంటి ఒక నీతి మాలిన తండా జాతుల జీవితాలు మీకు బైబిల్ మీకేం పని అసలు? ఎవడు అసలు మిమ్మల్ని బైబిల్ పట్టుకోమని చెప్పింది? ఒకడేమంటాడంటే అది హిందువులకు వాడెవడో బ్రిటిష్ వాడి గ్రంథం అంటాడు. దాన్ని బ్రిటిష్ వాడి గ్రంథం కాదురా, అది అందరి గ్రంథం అని చెప్పగలిగే కెపాసిటీ ఎవడికి లేదు. ఈవెన్ శూద్ర జాతులైనటువంటి కమ్మ, రెడ్డి, ఈ కాపు వీళ్ళు బైబిల్ కొంతమంది బైబిల్ పట్టినప్పుడు కూడా వాళ్ళు కూడా యేసుక్రీస్తు నామాన్ని చెబుతున్నారే కానీ ఈ గ్రంథము ప్రతి వాడి గ్రంథము, ప్రతి వాడు చదువుకొని వాడి యొక్క జీవితాలను సరిచేసుకోవాల్సిన గ్రంథం అని ఎవడు చెప్పిన లేడు. వాళ్ళు కూడా దొంగలే. వాళ్ళు చీలిపోయిన చొక్కాలు వేసుకొని బైబిల్ వాక్యం దేవుని వాక్యం చెప్పినా తప్పు, ఉపయోగం లేదు. లేదు పెద్ద పెద్ద డ్రామా ఆర్టిస్ట్ లాగా మంచి మంచి బట్టలు వేసుకొని ఏసీ రూములో చెప్పినంత మాత్రం ఉపయోగం లేదు. పక్కన చౌదరి, కమ్మ, రెడ్డి, కాపు అని పెట్టుకొని బైబిల్ వాక్యం చెప్పినంత మాత్రాన కూడా ఉపయోగం లేదు. ఎందుకంటే మీ యొక్క జ్ఞానము దైవత్వానికి సంబంధించినది కాదు, మీ అవసరాలకు సంబంధించినది.
ఎప్పుడు ఏడుతూనే ఉంటారు. 45 రోజులు ఉపవాసం ఎవడైనా చేస్తాడా? చేసినప్పటికి కూడా ఎందుకు చేస్తున్నారు? మాకు ఉద్యోగాలు కావాలి, మాకు పిల్లలు కావాలి, చక్కని కుక్కలను కన్నడికి పిల్లలను కన్నేస్తే మళ్ళీ వాళ్ళకి మనం మీ పేర్లు పెట్టడము అని పెట్టుకుంటారే కానీ అసలు ఉపవాస ప్రార్థన చేసే అదే విధానం అంతేనా? ఉపవాస ప్రార్థన చేసేవాడు కంటే కూడా దశం భాగాలు ఇచ్చేవాడి కంటే కూడా దశం భాగాలు ఇవ్వని వాడి కుటుంబాలు చాలా చక్కగా ప్రశాంతంగా ఉన్నాయి. డబ్బు పరంగా చూసుకున్నా, వనరుల పరంగా చూసుకున్నా కూడా. మీరు చర్చికి వెళ్ళి అది ఏడుస్తుంటారు, ఏడిచి దశం భాగం ఇస్తుంటారు, తీసుకున్న మాత్రం బాగుంది. నెక్స్ట్ 2 వీక్స్లో లేదా 1 మంత్లోనో వాడు ఒక మంచి కారు కొనుక్కుంటాడు, పొలం కొనుక్కుంటాడు, స్థలం కొనుక్కుంటాడు. కానీ నువ్వు ఇంకా గుడిసెలోనే బతుకుతున్నావు, నువ్వు ఇంకా రేకుల కింద బతుకుతున్నావు. నీ బ్రతుకులు అవి అంత నీచాతి నీచంగా తయారయ్యారు మీరు. బైబిల్ చదివితే వాడిని చొక్కా పట్టుకుని నిలబడతారు. మీరు పక్కన బైబిల్ పట్టుకున్నారనుకో, అప్పుడేమవుతుందంటే, ఎందుకన్నామంటే దేవుడు ఏమంటారంటే మీరు బాగా చదవాలి గ్రంథాన్ని, యెహోవా గ్రంథాన్ని పరిశీలించి చదువుకోవాలి. పరిశీలించడం అంటే ఏంటి అర్థం ఏంటి? ఒక రీసెర్చ్ మైండ్తో ఉండాలి మీరు. చదువు అక్షరజ్ఞానం కలిగిన వాడు. యెషయా గ్రంథంలో రాసి ఉంటుంది ఈ పదం. యెహోవా గ్రంథాన్ని పరిశీలించి చదివినప్పుడు ఆ పరిశీలనలో దేవుడు పరిచయం అవుతాడు. దేవుడు పరిచయం అయితే చక్కని ఆలోచన విధానం ప్రతి వాడికి ఇస్తాడు. పాస్టర్కే కాదు, వాడి దగ్గర ఏం ఉండదు. వాడి దగ్గర కనీసం నాలెడ్జ్, వాడు బ్రతకడానికి కూడా నాలెడ్జ్ లేదు వాడికి. వాడు చదవడానికి కూడా అవకాశం లేదు వాడికి. వాడు ఏదో జస్ట్ పొట్ట తెప్పల కోసం బయలుపట్టి ఉంటాడు. పొట్ట తెప్పల కోసం బయలుపట్టాడు. ఎలా ఉంటాడు చూపిస్తాగా, అంత ఈజీ పెడతాం వాడిని, బయటికి లాక్కొచ్చి పెడతాం వాడిని. అంత సీన్ లేదు. నా వాక్యానికి కానీ నా మెసేజ్లకు కానీ ఎవడు అడ్డం వచ్చినా వాడు వస్తారు మీరు. అర్థమైందా? నేనేమి ఆల్రెడీకి ఏం మాట్లాడతలా. దేవుడు తప్పనిసరిగా ఏర్పరచుకున్నాడు కాబట్టే బైబిల్లో ఉన్న వాక్యాన్ని ఆధునిక కాలానికి తీసుకొచ్చి చెప్పాల్సిన బాధ్యత నాదే. ఆ దేవుడు నాకు ఆ బాధ్యత అప్పచెప్పాడు. ఎవడు అడ్డం వచ్చినా సరే అది చెప్పాల్సిందే. రాజకీయ నాయకులు వచ్చినా లేదా ఇంకొకటి వచ్చినా ఇంకొకటి వచ్చినా సరే సమస్య లేదు, ఇక నో ఛాన్స్. నా చేతిలో కూడా లేదు, నా చేతిలో కూడా లేదు. ఎందుకు లేదన్నానంటే పాస్టర్ గారు ఎంత నీచమని చేశాడు వాడు, ఆ నీతి మళ్ళోడు నేను మాట్లాడాల్సిందే. ఏమే అది నా టెస్ట్ మనీ, అది వాడు నాకు కాదు ప్రధానం. నా టెస్ట్ మనీలో ప్రధానమైన వాడు వాడు. సబ్జెక్ట్ అంతా యెహోవా బయట గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. అర్థమైందా? భూమండలం మీద ఎంతమంది నాలాగా సర్వ్ చేసినారు వాళ్ళందరం బయట లాక్కొద్దాంగా. వాళ్ళందరూ కులాలకు మతాలకు అతీతంగా పనిచేసారు వాళ్ళంతా, నాకు తెలుసు, నాతో మాట్లాడి ఉన్నారు.
తప్పనిసరిగా వాళ్ళందరూ లాగుతాం బయటికి. కులాలు మతాలు ఎక్కడుండే లాక్కొస్తాం బయటికి. బైబిల్లో ఉన్న ఎక్కడున్నా ఎక్కడెక్కడ ఉండే తీసుకొస్తాను బయటికి. అంత ఈజీగా వదిలిపెట్టను. ఎరా దాసుగా రైట్, ఇంకేముందా? కనుక చర్చీలలో ఒక మోసగాడు ప్రవేశపెట్టినటువంటి మృక్కుబడిని ఈరోజు కూడా మీరు పాటిస్తున్నారు. మీరు దొంగలు, అత్యంత నీచమైనటువంటి జాతు సంతానం. బైబిల్ మాలోడు మాదిగోడు గ్రంథం కాదు. బైబిల్ బ్రాహ్మణులు చెప్పవలసినటువంటి గ్రంథం. వాళ్ళు ఎందుకు చెప్పాలి అంటే దేవుడు వాళ్ళని ఎన్నుకున్నాడు కాబట్టి. వాళ్ళు ఎన్నుకుంటే మరి వాళ్ళతోనే మాట్లాడాలి కదా. వాళ్ళతో మాట్లాడాలంటే తప్పనిసరిగా నాలాంటి వాడు నిలబడాలి అక్కడ. ఎందుకంటే దేవుడు నా యొక్క హృదయాన్ని గ్రహించాడు, దానికి తగిన విధంగా నాకు దర్శనాలు ఎలా ఇచ్చాడో నాకు తెలుసు. ఆ దర్శనాలు ఎలా ఉండేయో నేను దర్శనాల్లో బతికేవాడిని, ఆ దర్శనాల యొక్క సారాంశం మీద బతికేవాడిని నేను. ఎవడో ఇచ్చే నాలెడ్జ్ నేను బతకను. నేను ఒకడిచ్చే కౌన్సిలింగ్ మీద నేను బతకను. ఒకడిచ్చినటువంటి చిల్లర బతుకుల మీద నేను బతకలా. చాలా కష్టపడి బతికితే కష్టపడి జీవిస్తాను నేను. నాకు చాలా ఇష్టం అది కష్టపడతాం అనేది. నాకు బైబిల్లో ఏముంటుందంటే, మీరు భూమి మీద కష్టించి పని చేయండి, సోమరిపోతులా బతకొద్దు. కష్టించి పని చేయడానికి చాలా ఇష్టపడతాను నేను. ఎటువంటి కష్టమైనా సరే పడతాను నేను. అర్థమైందా? కనుక ఒకడు పడేసినటువంటి చిల్లర మెతుకులు తినేసి నేను బతికి వాడిని తిట్టను నేను. ఒకడు నాకు సహాయం చేస్తే జన్మంతా వాడికి నేను ఏం చేస్తే నా వలన వాడు బాగుంటాడు అని ఆలోచిస్తా. నేను ఆనందంగా మీరు తిని నీ కొలబుద్ధి చూపించేవారను. అంత ఈజీ కట్టెళ్తాను నువ్వు అనుకుంటున్నావు. నువ్వు చచ్చినా సరే నీ శవం మీద, నీ తండ్రి శవాల మీద నా కొడుకు నేను బైబిల్ మాట్లాడగలను నేను. అంత ఈజీగా వదిలిపెట్టను. నీ బిడ్డలకు అప్పచెప్తా ఆ పాపాన్ని, నీ పెళ్ళానికి అప్పచెప్తా. ఏమే అంత ఈజీగా వదలను. కనుక సంఘాలలో మోసపూరితమైనటువంటి ఈ దశం భాగాల దరిద్రాన్ని మీరు కట్టడి చేయండి. ఎంతో కొంత వాడేదో చెప్పుకొని బతకడానికి వచ్చాడు కాబట్టి బయలు పట్టుకొని వాటిని ఏమంటారు, కానుకలు ఇవ్వండి. జీసస్ క్రైస్ట్ ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్ ఉంది. దేవాలయం దగ్గర ఒక చిన్న ముసలావిడ ఏం చేస్తుంది, కాయిన్ వేస్తుంది. తన దగ్గర ఉన్నటువంటి ఒక చిన్న కాయిన్ లాంటిది కానుకేస్తే ఆ దగ్గర ఉన్నది మొత్తం వేసిన పోయి చాలా గొప్పది అంటాడు. దశంభాగం అడిగాడా, తిట్టాడామనే, ముక్కు బిడ్డను లాక్కొచ్చాడా, ఏం చేస్తున్నావు నువ్వు ఇంత వయసు వచ్చినా కానీ డబ్బు సంపాదించుకోలే అన్నాడా? అనలా. దశమ భాగాల మొత్తాన్ని, దరిద్ర మొత్తాన్ని అక్కడే కొట్టేశాడని అర్థం. దశమ భాగాల మొత్తాన్ని ఆయన అక్కడే కొట్టేశాడు. ఇక మీకు ప్రతి ఒక్కడికి ఎగ్జాంపుల్ అదే. మళ్ళీ దశమ భాగాలు తీసుకొచ్చి పెట్టొద్దు అక్కడ, దరిద్రం. దశమ భాగాలు ఇవ్వకూడదు. ప్రతిసారి నేను ఈ వీడియోలు చేస్తూనే ఉంటాను, ప్రతి ఒక్కరిని పగల కొడతానే ఉంటాను. ఓకే, దేవుడు చెప్పినా వినను. నాకు దేవుడే ముఖ్యం, ఆయన ఇచ్చిన కట్టడే ముఖ్యం, ఆయన ఇచ్చిన విజనే నాకు ముఖ్యం. ఆ విజన్లో ఆయన ఏం మాట్లాడో నాకు అదే ముఖ్యం.
నాకు బంధువులు లేరు, అవసరమైతే మీరు నాకు బంధువులు కూడా కాదు. నా మెసేజ్లకు అడ్డం వచ్చి మీరు కూడా నాకు బంధువులు కాదు. నా మెసేజ్లకు వచ్చి ఎవరు నాకు బంధువులు కాదు. నేను తెగదెంపులు తీసుకున్నా నాకు ఇష్టమే. నేను ఒంటరిగానే బతుకుతా. నేను ఒంటరిగా బతకడం నాకు చాలా ఇష్టం. నా స్వేచ్ఛకి మీరు అడ్డు రావద్దు. వచ్చారనుకో డిప్రెషన్ అనేది వస్తుంది ఆటోమేటిక్గా ప్రతి వాడికి. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మీకు వార్నింగ్ ఇస్తున్నాను, నన్ను ప్రశాంతంగా వదిలేసేయండి, నాకు స్వేచ్ఛ కావాలి. ఓకే? లేదు మీకు అడ్డం వస్తామంటే చచ్చేది మీరే. యెషయా గ్రంథంలో దేవుడైన యెహోవా మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ప్రతి వాడికి ఇస్తున్నాడు. ఏమని ఇస్తాడంటే ఆ యొక్క యెహెజ్కేలు గ్రంథము ఆయన చెప్పే మాటలు అత్యంత నీచమైన పదాలు. అసలు సమాజంలో ఎవడు భరించలేని మాటలు ఆయన మాట్లాడతాడు. ఆ భార్య వలన ఎంత ఇసికిపోయాడో ఎవడు తెలియదు. చివరికి దేవుడు పూనుకొని నీకు ఇష్టమైన నీ భార్యను తీసేస్తున్నాను, చంపేస్తున్నాను, ఆమె కోసం ఏడవమాక అని చెప్తాడు. జాగ్రత్తగా ఉండాలి ఎవడైనా. ఓకే? దేవుడు వాక్యం చెప్పాలనుకున్నవాడు చెప్పనివ్వండి, ప్రశాంతంగా చెప్పనివ్వండి. వాడికి రాజకీయ నాయకుడు అడ్డు రాకూడదు, మతాలు అడ్డు రాకూడదు, కులాలు అడ్డు రాకూడదు, ఎవడు అడ్డు రాకూడదు. ఓకే? స్వేచ్ఛగా మాట్లాడినివ్వండి. దేవుడు వాక్ స్వాతంత్రాన్ని ఇచ్చాడు, అది బైబిల్ ద్వారానే ఉండాలి.